నెల్లూరులోని మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో మహిళలకు ఉచితంగా గర్భాశయ ముఖద్వారపు క్యాన్సర్ పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తున్నట్లు Cancer Institute centre head doctor Bindureddy వెల్లడించారు. సామాజిక బాధ్యతలో భాగంగా క్యాన్సర్పై అవగాహన, నివారణ లక్ష్యంగా మెడికవర్ హాస్పిటల్స్ దేశవ్యాప్తంగా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆమె పేర్కొన్నారు. అందులో భాగంగా ఈ జనవరి నెలను సర్వైకల్ క్యాన్సర్ అవగాహన నెలగా పాటిస్తూ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మహిళలకు ఈ నెల 31వ తేదీ వరకు 5,100 రూపాయల విలువైన సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలను ఉచితంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దీనికి సంబంధించిన పోస్టర్ను గురువారం కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వారి నివాసంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మెడికవర్ హాస్పిటల్ బృందాన్ని అభినందించారు. మంచి కార్యక్రమం చేపట్టారంటూ కొనియాడారు. అనంతరం డాక్టర్ బిందురెడ్డి మీడియాతో మాట్లాడుతూ 25 ఏళ్ల వయసు నుండి 65 ఏళ్ల మహిళలకు గర్భాశయ ముఖద్వారపు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందన్నారు. దుర్వాసనతో కూడిక వైట్ డిశ్చార్జ్ అవుతున్నా, క్రమం లేకుండా ఋతుక్రమం అవుతున్నా అది సర్వైకల్ క్యాన్సర్ లక్షణంగా పరిగణించి వెంటనే వైద్యులను సంప్రదించి స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకుంటే చికిత్స ద్వారా నివారణ సాధ్యమని డాక్టర్ బిందురెడ్డి వెల్లడించారు. సర్వైకల్ క్యాన్సర్ రాకుండా టీకా కూడా అందుబాటులో ఉందని చెప్పారు. ముఖ్యంగా సర్వైకల్ క్యాన్సర్పై మహిళలు అవగాహన పెంచుకోవాలని పేర్కొన్నారు. నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఈ నెల 31 వరకు మహిళలకు ఉచితంగా సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నామని, ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. తమ వద్ద అన్ని రకాల క్యాన్సర్ల చికిత్సకు అవసరమైన అధునాతన వైద్య పరీక్షలు, అనుభవజ్ఞులైన వైద్యులు అందుబాటులో ఉన్నారని డాక్టర్ బిందురెడ్డి పేర్కొన్నారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో Medicover Hospitals medical superintendent doctor Yashwant Reddy, marketing manager Satish Babu, PRO Chandu Varma తదితరులు పాల్గొన్నారు.
రాసున్నారు కింద.
ఈ లైన్ ఉంది కదా సార్.
అంటే ఒక
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.